ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. కార్తీక మాసంలో చాలామంది నారికేళదీపం వెలిగిస్తుంటారు. అసలు నారికేళదీపం అనేది ఎలా వచ్చింది? నారికేళదీపం గురించి ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. నారికేళదీపం కథ. దీనివలన మనకు కార్తీక మాసం మహిమ కూడా తెలుస్తుంది. సో ఈ చిన్న కథ ద్వారా నారికేళదీపం గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో లక్ష్మమ్మ అనే భక్తురాలు ఉండేది. ఆమె చాలా పేదగా ఉండేది. కానీ భగవంతుడిపై ఉన్న విశ్వాసం మాత్రం చాలా గొప్పది. ఒకరోజు కార్తీక మాసం మొదలైంది. గ్రామంలో అందరూ దీపాలు వెలిగిస్తూ శివుడిని పూజిస్తున్నారు. కానీ లక్ష్మమ్మ వద్ద నూనె కొనడానికి కూడా డబ్బు లేదు. ఆమె బాధపడుతూ, ఓ శంకర, నేను నీకు దీపం వెలిగించలేకపోతున్నాను. నా భక్తిని స్వీకరించు స్వామి అని తన మనసులో ప్రార్థించింది. ఆ సమయానికి ఆమె ఇంట్లో ఉన్న ఒక్క కొబ్బరికాయ కనిపించింది. ఆమె ఆలోచించి, ఇదే నా దీపం అవుతుందేమో అని కొబ్బరిని రెండు ముక్కలుగా చేసింది. ఆ కొబ్బరి ముక్కలో కొద్దిగా నెయ్యి వేసి ఒక చిన్న వత్తి పెట్టి ఆ శివుని వెలిగించింది. ఆ తర్వాత ఆ రాత్రికి ఆ దీపం అద్భుతంగా వెలిగింది. ఆ వెలుగు చూసి గ్రామమంతా ఆశ్చర్యపోయింది. ఆ శుభ దీపకాంతితో శివుడి ఆలయం ప్రకాశించింది. అప్పుడు శివుడు తన గంగాధర రూపంలో ప్రత్యక్షమై, లక్ష్మమ్మ, నీవు భక్తితో వెలిగించిన ఈ నారికేళదీపం నాకు అత్యంత ప్రీతికరమైనది. నీ పేదరికం అంతమవుతుంది. నీకు శుభం కలుగుతుంది అన్నాడు. ఆ రోజు నుండి లక్ష్మమ్మ ఇంట్లో సంపద పెరిగింది. ఆమె పేరు దీపలక్ష్మమ్మగా గ్రామమంతా పిలవసాగారు. సో మనం ఈ కథ నుండి మనం ఏం నేర్చుకుంటున్నాం? దేవుడు మన భక్తిని చూస్తాడు, సంపదను కాదు. కార్తీక మాసంలో నారికేళదీపం వెలిగిస్తే పాపాలు తొలగి జ్ఞానం, ఐశ్వర్యం, శాంతి లభిస్తాయని ఈ కథ ద్వారా అర్థమవుతుంది. చిన్న దీపం కూడా భక్తితో వెలిగిస్తే అది శివునికి ప్రీతికరమైన యజ్ఞం అవుతుంది. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.